తెలుగు ప్రజలకు ashada masam ఎంతో ప్రత్యేకం. అయితే ఈ ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఆడవారు వంటగదిలో ఈ చిన్న పని చేస్తే కలలో కూడా ఊహించని ఐశ్వర్యాన్ని పొందుతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ashada masam మొదలైనప్పటి నుండి పూర్తయ్యే వరకు ప్రతిరోజు లేదా కుదిరినప్పుడల్లా వంటగదిలో ఈ పరిహారం చేస్తే మీ కుటుంబానికి చాలా చాలా మంచి జరుగుతుంది, మీ వంశ అభివృద్ధి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు వంటగదిలో చేయవలసిన ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెలను ఆషాఢ మాసంగా పరిగణిస్తారు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢంలో చేసే సముద్ర నదీ స్నానాలు ఎంతో ముక్తిదాయకాలు. ఆషాఢ మాసంలో పాదరక్షలు, గొడుగు, ఉప్పు దానం చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించటంతో దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు ఉండే ఈ సమయాన్ని దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని కూడా చెప్పబడింది. ashadam అనారోగ్య మాసమని కూడా మన అందరికీ తెలుసు. విపరీతమైన ఈదురుగాలులతో పుల్ల చినుకులు పడే సమయం ఈ ఆషాఢమాసమే. ఈ మాసంలో కాలువలోను నదులలోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులలోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యాలకు హాని కలిగిస్తుంది. మనది వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ కూడా ఈ మాసంలోనే మొదలు పెడుతూ ఉంటారు రైతులు. చైత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు ఉండవు కాబట్టే ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. పూర్వం ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన యువకులు ఆరు నెలల కాలం అత్తవారింట్లో ఉండే సాంప్రదాయం ఉండేది. కష్టపడి వ్యవసాయపు పనులు చేయవలసిన యువకులు అత్తవారింట్లో కూర్చుని ఉంటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు. వర్షాలకు తగినట్లుగా విత్తనాలు చల్లుకునే రోజులు ఇవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా కూడా దారిద్ర్యంతో బాధపడవలసి వచ్చేదే. అందుకే ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే నియమం విధించారు పెద్దలు. ఇంటి ధ్యాసతో పనులు సరిగ్గా చెయ్యరని ఆషాఢమాస నియమం పెట్టారు.
అంతేకాకుండా అనారోగ్య మాసం ashadam. కొత్త నీరు త్రాగటం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాలలోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదనే నమ్మకం కూడా ఉంది. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని కొన్ని పనులకు నిషిద్ధం చేశారు మన పెద్దలు. ఇక ashada masam అనగానే మగువులకు ముందుగా గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఆషాఢ మాసంలో పల్లెల్లో ఆడవారు అందరూ కూడా ఒక్కచోట చేరి గోరింటాకు పెట్టుకోవడాన్ని ఒక పండుగలా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళైన వారు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలని ఆచారం ఉంది. మన ఆరోగ్యపరంగా కూడా ఈ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వర్షాల వల్ల సూక్ష్మక్రిములు పెరిగి అంటు రోగాలు వ్యాపించటం పరిపాటి. ఎందుకంటే వర్షాలు పడటం వలన వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారకపోవటం వలన రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. గోరింతాకు శరీరంలో ఉండే వేడిని తీసే శక్తి కలిగి ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింతాకు రసంలో యాంటీబ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గోరింతాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, గోరింతాకుకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా కలిగి ఉంటుంది. ఆడవారు గోరింతాకును పెట్టుకోవటం వలన గోళ్ళు అందంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్, సర్పులను వాడటం వలన గోళ్ళల్లో నీరు చేరుతూ ఉంటుంది. కానీ గోరింతాకును పెట్టుకోవటం ద్వారా దీనిని నివారించుకోవచ్చు. ఆడవారు గోరింతాకు పెట్టుకోవటం వలన ముత్తైదువతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఆయుర్వేదం ప్రకారం గోరింత ఆకులే కాదు, పువ్వులు, వేళ్ళు, బెరడు, విత్తనాలు అన్నీ కూడా ఔషధయుక్తాలే. గోరింత పొడిని ముద్దగా చేసుకోవటం, గోరింతలో కాచిన నూనెను వాడటం మన పెద్దల చిట్కా వైద్యంలో ఉన్నదే. కేవలం ఆషాఢంలోనే కాదు, అట్ల తద్దినాడు శుభకార్యాల సందర్భాలలోనూ గోరింతాకు పెట్టుకోవాలని పెద్దలు సూచిస్తూ ఉంటారు. అలా ఏడాదికి కొన్నిసార్లైనా గోరింట అందించే ఆరోగ్యాన్ని అందుకోవాలన్నది పెద్దల ఉద్దేశం. ఇక ఈ ఆషాఢ మాసంలో రోజు రాత్రి ఆడవాళ్లు పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలా మంచిదని పెద్దల మాట. అంటే ఈ పరిహారం చేస్తే కోట్లు వచ్చేస్తాయని కాదు, తిండికి బట్టకు ఎలాంటి లేమీ లేకుండా అలాగే రాకుండా ఉంటుందని అర్థం. ఎప్పుడూ మీ కుటుంబమంతా కూడా సంతోషంగా ఉండేలాగా భగవంతుడు దీవిస్తాడు. మరి ఏం చేయాలి అంటే, ఆడవారు ఆషాఢ మాసంలో ప్రతిరోజు కూడా పడుకునే ముందు వంటగదిని శుభ్రం చేసుకోండి.
గ్యాస్ పొయ్యిని కూడా శుభ్రం చేసుకోండి. ఎందుకంటే శుభ్రతే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన విషయం. ఇలా పొయ్యిని శుభ్రం చేశాక ఒక చిన్న మట్టి గిన్నెను లేదా గాజు గిన్నెను లేదా స్టీల్ గిన్నెను తీసుకోండి. ఏ గిన్నె అయినా సరే పర్వాలేదు. ఆ గిన్నెలో ఆ రోజు రాత్రి మీరు వండిన అన్నాన్ని కొంచెం వేయండి. అంటే మీ కుటుంబం భోజనం చేసేటప్పుడే కొంచెం అన్నాన్ని ఆఖరున వదలండి. ఆ అన్నాన్ని ఈ గిన్నెలో వేయండి. ఆ తర్వాత వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన ఈ అన్నం గిన్నెను పెట్టి వదిలివేయండి. మూతలేమీ పెట్టవలసిన పని లేదు. మరునాడు ప్రొద్దున్న ఈ అన్నాన్ని తీసి కాకులకు కానీ ఆవులకు కానీ వెయ్యండి. ఇవేమీ లేకపోతే ఆరు బయట చీమలకు వేసేయండి. ఈ అన్నాన్ని మీరు మాత్రం తినకూడదు, మూగ జీవాలకు మాత్రమే పెట్టాలి. అదేవిధంగా ఈ పరిహారం చేస్తున్నట్టు ఎవ్వరికీ తెలియకుండా చేయండి. ఇలా ఆషాఢ మాసంలో ఈ చిన్న పరిహారం చేశారంటే ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇంట్లో లోటు అనేది రాకుండా ఉంటుంది. తప్పక భగవంతుడు కరుణించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ మాసంలో ఈ పరిహారం పాటించండి. రాత్రి పడుకునే ముందు ఆడవాళ్ళు ఇలా చేయటం వలన కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది, వంశం వృద్ధిలోనికి వస్తుంది. ఆషాఢ మాసం తర్వాత వచ్చే శ్రావణ మాసంలో కూడా ఈ పరిహారం చేసుకుంటే ఇక మీ కుటుంబానికి తిరగనేది ఉండదు. కనుక తప్పక ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో స్త్రీలు పొరుగింటి వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. కాదని ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది. మీరు కష్టాల పాలవుతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. సమస్యలతో సతమతమైపోతారు. మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవరికీ ఇవ్వకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. చేయి బదులుగా కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వలన మీకు సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలను చేస్తే ఎలాంటి ఉపయోగము ఉండదు. అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేవి ఉన్నాయి. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వలన ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో ఇవ్వటం వలన మీకు ఇబ్బందులు తప్పవని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయటం చాలా శుభకరంగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పేదలకు, నిరాశ్రయులకు పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయం సమయంలో పెరుగును కానీ మజ్జిగను కానీ ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. చేయి బదులు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు ఆనందం, శ్రేయస్సును పెంచుతాడు. కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయం తర్వాత పెరుగును దానంగా ఇవ్వటం వలన జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును కోల్పోతారు. అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా దానంగా ఇవ్వకూడదు. పాలు అనేది సూర్యుడు, చంద్రుడు రెండింటికి సంబంధించినవి. కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వటం వలన లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనై ప్రమాదం ఉంటుంది. దీని వలన మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వకూడదు. డబ్బును మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవరికీ అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటును కూడా డబ్బును దానంగా, అప్పుగా కానీ ఇవ్వకూడదు. సంధ్యా సమయం తరువాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పును దానంగా ఇవ్వకూడదు. ఇలా దానంగా ఇవ్వటం వలన ఎవరైనా చెడు ప్రయోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఇవ్వటం వలన మీకు ప్రాణాంతకం అని పండితులు చెప్తూ ఉన్నారు. మీకు, మీ కుటుంబ సభ్యులకు క్షేమం కాదు. కాబట్టి వీటిని కూడా దానంగా పొరపాటును కూడా ఇవ్వకండి. మరి మీరు కూడా సంధ్యా సమయంలో, ముఖ్యంగా ashada masam, శ్రావణ మాసం కూడా రాబోతూ ఉన్నది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వటం వలన లక్ష్మీ ఆగ్రహానికి గురై ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్త వహించటం ఎంతైనా మంచిది. వర్షాకాలంతో పాటుగా ashada masam ప్రవేశిస్తుంది. ఆ ashada masam తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది. అవన్నీ చేదస్తాలంటూ కొంతమంది కొట్టి పారేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులంటూ మరికొందరు విసుక్కోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఓ కారణం కనిపిస్తుంది. ఆషాఢంలో వచ్చే గాలి, నీటి మార్పులతో కఫ సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందన్న విషయం తెలిసిందే. ఇక ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలతో జీర్ణశక్తి కూడా మందగిస్తుంది. కాబట్టి ఈ నెలలో పేలాల పిండి తినాలి. పేలాలు కఫాన్ని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. వాటిని పిండి చేసేటప్పుడు జోడించే బెల్లం, యాలకులు శరీరంలో వేడిని పెంచుతాయి. అందుకే ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజున తప్పకుండా పేలాల పిండి తినాలని చెప్తూ ఉంటారు.
ఇక ఆషాఢ మాసంలో తప్పకుండా తినాల్సిన ఆకు మునగాకు. మునగాకు ఒంటికి మంచిదని ఆయుర్వేదం తేల్చి చెప్పింది. లేత మునగాకు తింటే కంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉంటారు. కానీ మునగాకు కొంచెం చీరుచేదుగా ఉంటుంది, పైగా విపరీతమైన వేడి చేస్తుంది. అలాంటి మునగాకును తినేందుకే ఇది అనుకూలమైన కాలం. లేత మునగాకు దొరకాలన్నా, ఒంట్లో వేడి పెరిగినా పర్వాలేదనుకున్నా వర్షాకాలమే దానికి అనువైన సమయం. పైగా మునగాకు తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లవుతుంది. అందులోని పోషకాలను నిర్భయంగా అందుకునే అవకాశమూ దక్కుతుంది. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడయింది. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరల్లోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. ఆషాఢంలో మునగాకు తినటం వలన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అందుకే ఈ నెలలో తప్పనిసరిగా మునగాకు తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో ఒక్కసారైనా సరే మునగాకును తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. అంతేకాదు, ఇలా ఆషాఢ మాసంలో ఒక్కసారి అయినా సరే మునగాకును కూరగా వండుకొని తింటే నెలంతా మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మునగాకులో కందిపప్పు కలుపుకొని ఇగురు కూర చేసుకొని తింటే చాలా మంచిది. లేదా మునగాకులో తెలగపిండిని వేసుకొని వండుకొని తింటే ఒంటికి వేడి చేస్తుంది, పోషకాలు అందుతాయి, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ఉంటాయి. నెలంతా మీరు చేసే పనులలో విజయాన్ని పొందుతారు. తద్వారా ధన లాభం కూడా కలుగుతుంది. కనుక అందరూ కూడా ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే మునగాకును తిని శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినాల్సిన పండు నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారైనా సరే నేరేడు పళ్ళు తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢంలో ఒక్క నేరేడు పండు అయినా సరే తినండి. అలాగే ఈ మాసంలో ఒక్కసారైనా సరే సముద్ర స్నానం చేయాలి.